ఒకటో మెట్టు మీద అల్లాడుతూ ఉన్నారు. మనం దీపారాధన చేసి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక రెండో మెట్టు ఓం రెండాందిరిపడి ద్వితీయ సోపానాధిష్టాన శివ విష్ణు స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి వారు సాక్షాత్తు రెండో మెట్టు మీద మనకి విష్ణుమూర్తి అంటే జగన్మోహిని స్వరూపం, అలాగే ఈశ్వరుడు పరమేశ్వరుడు స్వరూపం, శివకేశవుడి యొక్క తత్వాన్ని తెలియజేస్తూ సాక్షాత్తు శివకేశవుడి యొక్క స్వరూపంగా రెండో మెట్టు మీద అయ్యప్ప స్వామి వారు అల్లాడుతూ ఉన్నారు. మనం దీపారాధన వెలిగించి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక మూడో మెట్టు ఓం మూడాందిరిపడి తృతీయ సోపానాధిష్టాన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు త్రిమూర్తుల యొక్క స్వరూపం అంటే సృష్టి స్థితి లయ ఈ యొక్క మూడుని కూడా మనకు తెలియజేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క స్వరూపాన్ని తెలియజేస్తూ సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారు మూడో మెట్టు మీద అల్లాడుతూ ఉన్నారు. మనం దీపారాధన వెలిగించి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక నాలుగో మెట్టు ఓం నారాయణపని చతుర్థ సోపానాధిష్టాన చతుర్ముఖ బ్రహ్మస్వరూప హరిహర పుత్రాయ నమః. పరమ పవిత్రమైనటువంటి స్వామి వారు సాక్షాత్తు నాలుగో మెట్టు మీద చతుర్ముఖ బ్రహ్మ అంటే మనకి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగు వేదాలు ఉన్నాయి. ఈ యొక్క నాలుగు వేదాలు కూడా నాలుగు దిక్కులా నాలుగు స్తంభాల్లా కూడా చూపించే విధంగా మూడు ముఖాలు ఉంటాయి. కానీ వెనక భాగంలో నాలుగో ముఖం ఉంటుంది. అటువంటి నాలుగు ముఖాల యొక్క స్వరూపాన్ని, నాలుగు వేదాల యొక్క స్వరూపాన్ని తెలియజేస్తూ సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారు నాలుగో మెట్టు మీద అల్లాడుతూ ఉన్నారు. మనం దీపారాధన వెలిగించి పూజా కార్యక్రమాన్ని పంచమ సోపానాధిష్టాన 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ యొక్క పళని సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క స్వరూపాన్ని తెలియజేస్తూ ఆ యొక్క ఆరో మెట్టు వెలిగించి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక ఏడో మెట్టు ఓం ఏడాం సప్తమ సోపానాధిష్టాన సప్తమహర్ష స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క పూజా భాగంలో చక్కగా ఏడో మెట్టు మీద గాని, ఈ యొక్క గ్రంథాలు గాని, ఈ యొక్క తత్వాలు కానీ మనకు తెలియజేసినటువంటి మహర్షులు ఎంతో మంది ఉన్నారు. అటువంటి మహర్షులందరిలో కూడా అతి ముఖ్యమైనటువంటి వారు సప్త మహర్షులు ఏడుగురు. కశ్యప, భారద్వాజ, విశ్వామిత్ర, గౌతమ మహర్షుల యొక్క స్వరూపాన్ని కూడా తెలియజేస్తూ సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారు ఏడో మెట్టు మీద అల్లాడుతూ ఉన్నారు. మనం దీపారాధన వెలిగించి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక ఎనిమిదో మెట్టు ఓం ఎట్టాం తిరుపతి అష్టమ సోపానాధిష్టాన అష్టమ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క పూజా భాగంలో సాక్షాత్తు ఎనిమిదవ మెట్టు మీద మనకి పూర్వ భాగం నుంచి ఎనిమిది దిక్కులకి కూడా 8 మంది అష్టవసువులు ఉన్నారు. అటువంటి అష్టవసువులు అష్టదిక్పాలకులు ఎవరయ్యా అంటే పూర్వ భాగంలో ఉన్నటువంటి వాడు ఇంద్రుడు, ఆగ్నేయ భాగంలో ఉన్నటువంటి వాడు అగ్ని, అలాగే దక్షిణ భాగంలో ఉన్నటువంటి వాడు యముడు, అలాగే నైరుతి భాగంలో ఉన్నటువంటి వాడు నిరుతి, అలాగే పశ్చిమ భాగంలో ఉన్నవాడు వరుణుడు, వాయువ్య భాగంలో ఉన్నటువంటి వారు వాయువ్యం, అలాగే ఉత్తర భాగంలో ఉన్నటువంటి వారు కుబేరుడు, ఈశాన్య భాగంలో ఉన్నటువంటి వారు ఈశాన్యుడు. ఇటువంటి అష్టవాయుక స్వరూపాన్ని కూడా తెలియజేస్తూ అష్టవసు స్వరూపంగా అష్ట దిక్పాలకుల స్వరూపంగా క్షేత్రాన్ని తెలియజేస్తూ సాక్షాత్తు ఎనిమిదో మెట్టు మీద అయ్యప్ప స్వామి వారు అల్లాడుతున్నారు. మనం దీపారాధన వెలిగించి పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక తొమ్మిదో మెట్టు ఓం
ఒమరాం తిరుపతి నవమ సోపానాధిష్టాన నవగ్రహ స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క పూజా భాగంలో సాక్షాత్తు తొమ్మిదో మెట్టు మీద ప్రతి మానవుడు కూడా తన జీవిత కాలంలో ప్రతి నిత్యము కూడా సూర్యోదయ కాలం నుంచి సూర్యాస్తమయం వరకు, సూర్యాస్తమయం లగాయతు సూర్యోదయం వరకు కూడా వీడి పేదవాడు, వీడు ధనవంతుడు, వీడి మహాకుబేరుడు అనేటువంటి భేదం లేకుండా అందరినీ కూడా సమపాలనలో ప్రవర్తించి పరిపాలనా చక్రాన్ని కాలించేటువంటి ఆదిత్యాది నవగ్రహాలు. అటువంటి నవగ్రహాలు సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహు, కేతువు. ఇటువంటి యొక్క నవగ్రహ స్వరూపాన్ని తెలియజేస్తూ సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారు తొమ్మిదవ మెట్టు మీద అల్లాడుతూ ఉన్నారు. అటువంటి దీపారాధన పూజ వెలిగించి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక పదవ మెట్టు
ఓం పట్టాం తిరుపతి దశ సోపానాధిష్టాన దశావతార స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః.
పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి వారు సాక్షాత్తు 10వ మెట్టు మీద మనకు దశావతార స్వరూపంగా మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, వామనావతారం, పరశురామావతారం, భక్తావతారం, కలికావతారం, చక్కగా కృష్ణావతారం, ఇటువంటి దశావతార స్వరూపాన్ని కూడా తెలియజేస్తూ సాక్షాత్ అయ్యప్ప స్వామి వారు 10వ మెట్టు మీద అల్లాడుతున్నారు. ఆ యొక్క దీపారాధన వెలిగించి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక 11వ మెట్టు.
ఓం పరవర్ణాం నిరుపడి ఏకాదశ సోపానాధిష్టాన ఏకాదశ రుద్రస్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. స్వామి శరణమయ్యప్ప.
పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క స్వరూపంగా 11వ మెట్టు మీద మనకి ఈశ్వరుడికి మనకు తెలిసినంత వరకు కూడా శివుడు అంటాం లేదా రుద్రుడు అంటాం. అటువంటి రుద్రానికి సంబంధం చక్కగా విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ ఇటువంటి యొక్క 11 పేరు యొక్క స్వరూపాన్ని కూడా తెలియజేస్తూ సాక్షాత్తు ఏకాదశ రుద్ర స్వరూపాన్ని తెలియజేస్తూ సాక్షాత్ అయ్యప్ప స్వామి వారు 11వ మెట్టు మీద అల్లాడుతూ ఉన్నారు. మనం దీపారాధన వెలిగించి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక 12వ మెట్టు.
ఓం 12ஆம் திருப்படி ద్వాదశ సోపానాధిష్టాన ద్వాదశాదిత్య స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క పూజా భాగంలో చక్కగా 12వ మెట్టు మీద మనకు ప్రతినిత్యము కూడా ఈ యొక్క ప్రకృతి పరవశించేటువంటి ఆ యొక్క సాక్షాత్తు సూర్యనారాయణ మూర్తి వారిని నమస్కారం చేసుకుంటాం. ఆయన వెలుగునిస్తే గాని ఈ యొక్క జగన్ను, ఈ యొక్క జీవం అంతా కూడా పునరుద్ధారణ కావదు. అటువంటి సూర్య భగవానుడికి 12 రూపాలతోటి, 12 శక్తులతోటి, 12 పేర్లతోటి, అటు 6 ఇటు 6 12 అశ్వాలతో నిత్యము కూడా ప్రకాశించేటువంటి ద్వాదశాదిత్య స్వరూపంగా సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారు 12వ మెట్టు మీద అల్లాడుతూ ఉన్నారు. అక్కడ దీపారాధన వెలిగించి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక 13వ మెట్టు.
ఓం 13ஆம் திருப்படி త్రయోదశ సోపానాధిష్టాన త్రయోదశ మధ్యమ స్వరూపాని హరిహర పుత్రాయ నమః. స్వామి శరణమయ్యప్ప.
పరమ పవిత్రమైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క పూజా భాగంలో సాక్షాత్తు 13వ మెట్టు అంటే ఆ యొక్క 13వ మెట్టు నామాలతోటి అనేక విధాలుగా శరణాలతోటి స్వామి వారికి పూజా కార్యక్రమం చేస్తాం. కానీ కేరళ తాంత్రిక ప్రకారంగా సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారికి బీజాక్షర మహామంత్రం అనేటువంటి ఒక మహామంత్రం ఉంది. అటువంటి బీజాక్షర మహామంత్రాన్ని చక్కగా ఓం నమ పరాయ గోప్రే నమః, అనేటువంటి బీజాక్షర మహామంత్రాన్ని 13 అక్షరాలతో నిత్యము కూడా కేరళ తాంత్రిక ప్రకారంగా స్వామివారికి, అయ్యప్ప స్వామి వారికి నిత్య పూజాది కార్యక్రమాలు, కైంకర్యాలు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి 13 అక్షరాల బీజాక్షర మంత్ర స్వరూపంగా సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారు 13 మెట్ల మీద అల్లాడుతూ ఉన్నారు. మనం దీపారాధన వెలిగించి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇక 14వ మెట్టు. ఓం
పదినాం తిరుపతి చతుర్థ సోపానాధిష్టాన చతుర్దశ భవనాధిత్య శ్రీ హరిహర పుత్రాయ నమః.
మనకు తెలిసినంత వరకు కింద 7, పైన 7, 14 లోకాలు ఉంటాయి. కింద 7 కూడా భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోకం. అదే పైలోకంలో ఉన్నటువంటివి అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతలం. ఇటు 7, అటు 7, 14 లోకాలను పరిపాలించేటువంటి సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారు 14వ మెట్టు మీద అల్లాడుతూ ఉన్నారు. మనం దీపారాధన వెలిగించి పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక 15వ మెట్టు. ఓం పర్యంజాంతిరుపడి పంచాదశ సోపానస్థాన
స్వరూప శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం శ్రీ స్వామియే.
పరమ పవిత్రమైన అయ్యప్ప స్వామి వారి యొక్క పూజా భాగంలో 15 మెట్ల మీద మనకి నెలకి 30 రోజులు ఉంటాయి. ఈ 30 రోజులు కూడా చక్కగా.